గంగా మన రేవా నది, నర్మదా నది ఇలా కలిసి ఒకచోటుగా ప్రవహిస్తూ వెళ్తున్నాయి. వాటి యొక్క తీరాలలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి, పవిత్రమైనటువంటి ఒక క్షేత్రాలు, అనేకమైన ఒక పవిత్రమైనటువంటి ఒక క్షేత్రాలు అందులో ఉన్నాయి. అది మన భారతదేశంలో మధ్యప్రదేశ్లో ఎక్కువగా ప్రవహిస్తుంటుంది. ఇండోర్ అంటారు, జబల్పూర్, ఇవన్నీ కూడా ఆ నర్మదా నది ప్రవహిస్తుంటుంది. ఈ నర్మదా నది ఒడ్డుననే ఓంకారనాథ్ ఉన్నాడు, ఓంకారేశ్వరం ఉంది, పవిత్రమైనటువంటి ఒక ఓంకారేశ్వరం. ఇలా ఈ నదులన్నీ కూడా ఈ నది ప్రవహిస్తూ నవహిస్తూ చాలా దూరం వస్తుంది. ఈ నర్మదా నది, నర్మ అంటే ప్రియముగా ఉండుట, ప్రేమగా ఉండుట. నర్మము అంటే శాంతంగా మెత్తగా ఉండడం, శాంతంగా మెత్తగా ఉండబడేటువంటిది నర్మ, అందుకే దానికి నర్మదా అనేటువంటి ఒక పేరు వచ్చింది. రేవా అంటే దాటుటకు సమ శక్తి ఉన్నటువంటిది, అంటే నిదానంగా ప్రవహిస్తుంది కాబట్టి దాటడానికి మనకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి అది రేవా అయింది. దాటుటతో శక్తి పోయేటువంటిది, దాటుటకు అనుకూలంగా ఉండబడేటువంటి రేవా నది. ఈ రేవా నది, నర్మదా నది రెండు కూడా ఏర్పడ్డాయి. దీనికి నర్మదా నది అనేటువంటి ఒక పేరు వచ్చింది. అంతేకాకుండా సోమవంశము అంటే చంద్రుని వంశము వల్ల ఈ పురూరవుడు తెచ్చాడు కాబట్టి ఈ నర్మదా నదికి సోమోద్భవ అనేటువంటి ఒక నామకరణం కూడా ఏర్పడింది. ఆ మేఖలా పర్వతం చుట్టూ ఈ నర్మదా నది తిరుగుతూ ప్రవహించింది కాబట్టి దీనికి సాగర మేఖల, మేఖల అనేటువంటి ఒక పేరు. మేఖల అంటే నడుము చుట్టూ, ఆ యొక్క మేఖలా నది యొక్క చుట్టూ తిరుగుతుంది కాబట్టి మేఖలా నది అనేటువంటి ఒక పేరు, మేఖల కన్యక అని కూడా అంటారు దీన్ని. ఈ ఇలా ఇది అమరకంటకం నుంచి సుమారు మూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది అమరకంటకం దగ్గర ఉన్నటువంటి ఒక ఈ పర్వతం ఏదైతే ఉందో మేఖలా పర్వతము మూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుందట. మరి అమర అమర మన నర్మదా నది చాలా పవిత్రమైనటువంటి పవిత్రమైనటువంటిది అంటున్నారు. ఎలా పవిత్రమైనది అంటే దీనికి చాలా వృత్తాంతాలు ఉన్నాయనుకోండి. ఈ నర్మదా నదిలో సాలగ్రామం దొరుకుతాయి. అవి ఒక కీటకముల చేత విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వల్ల కీటకముల చేత నిర్మాణం చేయబడేటువంటివి. నర్మదా నదిలో దొరికినటువంటి యొక్క సాలగ్రామాలు సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క స్వరూపం అది. అలాంటి పవిత్రమైనటువంటి యొక్క సాలిగ్రాములు నర్మదా నదిలో దొరుకుతాయి. అక్కడ దొరికినటువంటి యొక్క సాలిగ్రాములు చాలా పవిత్రమైనటువంటివి. వాటిని గుర్తుపట్టడం కష్టము. ఆ ఇవి ఆ క్రిములు ఆ సాలగ్రాముల మీద కొన్నిటికి శంకు చక్రాలు ఇలా రకరకాలుగా తీర్చిదిద్దుతాయి. అందుకే అది విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వల్ల వచ్చినటువంటి యొక్క శిలలు కాబట్టి వాటికి శాలిగ్రామలు అన్నారు. ఆ శాలిగ్రామ సాక్షాత్ విష్ణుమూర్తి యొక్క స్వరూపమని.
అవి నర్మదా నదిలోనే దొరుకుతాయి. నర్మదా నదిలో ఉన్నటువంటి యొక్క వాటికే శాలిగ్రామాలు అంటారు. ఆ శాలిగ్రామాలు చాలా పరమ పవిత్రమైనటువంటివి. అంతేకాకుండా నర్మదా నదిలో దొరికేటువంటి బాణలింగం అనేటువంటిది దొరుకుతుంది, ఉంటుంది అక్కడ. అది కూడా ఈ క్రిముల వల్ల తయారు చేసినటువంటిదే, నిర్మాణం చేసినటువంటిదే. ఒక మానవుడు నిర్మాణం చేసినటువంటివి కాదు శాలిగ్రామాలు. మానవ నిర్మాణం చేత ఆ విధంగా అవి సిద్ధం కావు. బాణలింగం కూడా మానవుడు నిర్మాణం చెయ్యలేడు, నిర్మాణం చేసినా ఆ విధంగా కాదు. ఈ బాణలింగం కూడా ఆ నర్మదా నదిలో ఆ క్రిముల చేత నిర్మింపజేయబడింది. ఆ బాణలింగాన్ని కనుక తెచ్చుకొని ప్రతిష్ఠ చేసినట్టయితే సాక్షాత్తు ఆ లింగం ద్వారా కైలాసాన్ని, ఆ శివుడు, ఆ పరమేశ్వరుని యొక్క సన్నిధానంలో ఉండడానికి మనకు ఆస్కారం ఏర్పడుతుందట. అటువంటి యొక్క పవిత్రమైనటువంటిది బాణలింగం దొరకడం, ఆ లింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం. సరే, ఇవాళ రేపు మనకు కలికాలం కాబట్టి, కలియుగము కలికాలం కాబట్టి ఇదే బాణలింగం అని చెప్పేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దాన్ని మనం గుర్తుపట్టడం కష్టము. దాన్ని ముట్టుకుంటేనే ఒక రకమైన యొక్క శరీరంలో పులకరింపు వస్తుంది. నిజమైన యొక్క నర్మదాలింగం, బాణలింగం కనుక ముట్టుకున్నట్టయితే దాన్నే నర్మదా బాణలింగం బాణలింగం అంటారు. అది ముట్టుకుంటే చాలు శరీరంలో ఒక రకమైన ఒక వైబ్రేషన్ వస్తుంది. నిజమైన శాలిగ్రామకు అభిషేకం చేసి ఆ నీళ్లు ఆ నర్మదా నదిలో దొరికేటువంటి యొక్క చక్ర చిహ్నాలు, శంకు చిహ్నాలు ఉన్నటువంటి యొక్క శాలిగ్రామాలు ఏవైతే ఉన్నాయో అవి తెచ్చుకొని వాటికి ప్రతిరోజు అభిషేకం చేసి ఆ నీళ్లు తలపై చల్లుకొని తీర్థంగా తీసుకుంటే ఎటువంటి యొక్క మనశ్శాంతి కలుగుతుందో అది అనుభవించే వాడికి తెలుసు. మామూలు వాడు అంటాడు నాస్తికుడు, అవి రాళ్ళు, రాళ్ళకు పూజ చేస్తారని చెప్పి. అవి రాళ్లే. మన భారతీయత ప్రకృతిని పూజించబడే పూజించేటువంటిది. ప్రకృతిలో ప్రతి దానిలో భగవంతుడు ఉన్నాడని చెప్పి మనం పూజిస్తూ ఉన్నాము. భాగవతంలో చెప్పినట్టు ఎందుగలడు అందులేదని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు వాడు దానవాగ్రణి వింటే అంటాడు కదా. అలా మన భారతీయత ప్రతి దాంట్లో భగవంతుడు ఉన్నాడని చెప్పి మనం సేవిస్తూ ఉంటాము. ప్రతి దాంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క నామకరణం చేసుకుంటుంటాము. అంతేకాని దీనివల్ల అపశకనము, దానివల్ల అపశకనము అనేటువంటిది కాదు. ప్రతిదీ కూడా మనకు దైవంతో సమానమైనటువంటిదే మన భారతీయ సాంప్రదాయంలో. కాబట్టి ఈ సాలగ్రామాలు నవి నర్మదా నదిలోనే దొరుకుతాయి. ఈ నర్మదా నదిలో దొరికినటువంటి యొక్క సాలగ్రాములకు పూజ చేసుకోవడము ఉత్తమోత్తమైనటువంటిది. నర్మదా నదిలో దొరికేటువంటి యొక్క బాణలింగం కనుక దొరికినట్టయితే ఆ బాణలింగాన్ని తెచ్చి ప్రతిష్ఠ చేసుకొని దానికి ప్రతిరోజు అభిషేకం చేయడం వల్ల ఎంతో శక్తి వస్తుంది, ఎన్నో పాపాలు పరిహారం అయిపోతాయి. ఇంతేకాకుండా నర్మదా నదికి విషహారిణి అనేటువంటి ఒక పేరు కూడా ఉంది. విషహారిణి అంటే సర్పం కాటు వల్ల విషం, సర్పం కనుక కాటేసినట్టయితే ఈ నర్మదా నది నీళ్లు తీర్థంగా తీసుకుంటే విషం దిగిపోతుందట. నర్మదాయై నమః ప్రాతర్నర్మదాయై నమో నతే నమో సుందర్మదేతుభ్యం త్రాహి మాం విషసర్పద అంటాడు సర్పసూక్తంలో. నర్మదా నర్మదా అని చెప్పి పాము కరిచింది కరిచింది అని చెప్పి ఏడుస్తూ ఉండే బదులు నర్మదా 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 అని చెప్పి కనుక మనస్సులో ఇది చేసుకున్నట్టయితే విషహరణం జరుగుతుందట, విషం తగ్గిపోతుందట. ఆ నర్మదా నది జలాన్ని కనుక తీర్థంగా తీసుకున్నట్టయితే విషం విషం దిగిపోతుందట. అందుకే సర్పసూక్తంలో నర్మదాయై నమో నమః ప్రాతర్నర్మదాయై నమో నమః నమోస్తు నర్మదే తుభ్యం త్రాహి మాం విషసర్పద. విషం సర్పం యొక్క విషాన్ని హరించి వేస్తుంది ఈ ఈ నది యొక్క నది యొక్క నీళ్లు. ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి యొక్క నర్మదా నదికి ఈ సంవత్సరము మే ఒకటవ తారీఖున పుష్కరాలు వస్తున్నాయి. అంటే గురుగ్రహం వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. గురుగ్రహం వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నా అంటే వృషభం ఎవరిది? ఆ వృషభం ఎవరిది? శివుడిది, నందీశ్వరుడు. ఆ నందీశ్వరుని యొక్క దగ్గర ఉన్నటువంటి వాడెవడు? పుష్కరుడు. ఆ పుష్కరుడు బ్రహ్మదేవుని దగ్గర నుంచి బృహస్పతి వద్దకు వచ్చాడు. ఆ బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశించేటప్పుడే మనకు ఈ నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి ఒక ఈ నర్మదా పుష్కరాలలో మనము గనక స్నానం చేసినట్టయితే మనకు ఎంతో శక్తి సామర్థ్యాలు రావడమే కాకుండా పుష్కరుని దయ వల్ల కోరికలు నెరవేరి శివ సాయుధ్యమో విష్ణు సాయుధ్యమో పొందడానికి ఆస్కారం ఏర్పడుతుంది. వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం.